ఈ IPL ని మొత్తం బ్యాన్ చేసేయాలి మొత్తానికి. 18 సంవత్సరాల నుంచి IPL match నడుస్తున్నాయి. ఈ 18 సంవత్సరాల్లో కొన్ని వందల మంది యువకులు బలైపోయారు బెట్టింగ్ యాప్ల వల్ల, ఉరేసుకొని సూసైడ్ చేసుకొని చాలా ఇది.
సో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా సోషల్ మీడియా మొత్తం కూడా betting apps అని దాని గురించి కేసులు నడుస్తుంది.
అన్న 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 అన్న
సో మరి మన యాంకర్ శ్యామల పేరు కూడా వినిపిస్తుంది, ఆమె వైసీపీలో చేరడం జరిగింది. సో మరి ఇట్లాంటి బెట్టింగ్ యాప్ చేసి కేసు నమోదైన ఆ వ్యక్తి పవన్ కళ్యాణ్ అంటే ఒక గొప్ప వ్యక్తి గురించి నీచంగా మాట్లాడుతుంది, ఎప్పుడు పడితే అప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి.
ఓకే ఓకే ఓకే.
సో ఈ విధంగా మాట్లాడడం కరెక్టే అంటారా?
ఆహా. బెట్టింగ్ కోసం తను మాట్లాడుతుందంటే అది చాలా తప్పు. అది ముఖ్యంగా చెప్పాలంటే ఈ బెట్టింగ్లో ఆడడం వల్ల యువకులు చాలా వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటారు. ముఖ్యంగా చెప్పాలంటే యూత్ ఈరోజు ఇది 18 సంవత్సరాల నుంచి IPL match నడుస్తున్నాయి. ఈ 18 సంవత్సరాల్లో కొన్ని వందల మంది యువకులు బలైపోయారు బెట్టింగ్ యాప్ల వల్ల, ఉరేసుకొని సూసైడ్ చేసుకొని చాలా ఇది. ముఖ్యంగా చెప్పాలంటే ఇది జాతీయ స్థాయిలోనే దీన్ని కట్టడి చేయాలా. ఇది పార్లమెంట్లో ఒక చర్చ పెట్టాలి దీనికోసం పెట్టి అసలు ఈ IPL మొత్తం బ్యాన్ చేసేయాలి మొత్తానికి. ఈ IPL వల్ల చాలా జీవితాలు నాశనం అవుతున్నాయి. ముఖ్యంగా IPL ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు బెట్టింగ్ పెడదామని ఈ ఫోన్లలో వచ్చేస్తున్నాయి, బెట్టింగ్లు ఆడుతున్నారు, పైసలు వచ్చేస్తున్నాయి, కొద్దిమంది పైసలు పోతున్నాయి, కొద్దిమంది పైసలు వస్తున్నాయి. దీనివల్ల చాలా మంది జీవితాలు నాశనం అవుతున్నాయి. దీన్ని
కానీ ఇప్పుడు నార్మల్ గా యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు డబ్బు కోసం చేస్తున్నారంటే ఓకే, కానీ పెద్ద పెద్ద ఫేమ్ ఉన్న వాళ్ళు, సినిమాలు చేసే వాళ్ళు, ఇప్పుడు యాంకర్ శ్యామల అంటే చాలా షోస్ కి యాంకర్ గా చేసిన, సినిమాలు కూడా చేసింది.
యా యా యా
సో అలాంటి వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గురించి నీచంగా మాట్లాడుతుంది. సో తనకి ఏం చెప్తారు మీరు?
ముఖ్యంగా.